ప్రియమైన సింహరాశి మిత్రులారా, ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మీ అందరికీ నా సాదరమైన శుభాకాంక్షలు మరియు దీవెనలు. మీ జీవితంలోకి ఒక కొత్త ఉజ్వలమైన మార్గం తెరవబడాలని, మీ కలలన్నీ సాకారం కావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ మార్గంలో ప్రయాణించడానికి మీకు కావాల్సిన ధైర్యం, ఆత్మవిశ్వాసం పొందాలని ఆశిస్తున్నాను. ఈ క్షణంలో మీ జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని సవాళ్లు, ఎంతటి వేదన, ఎంతటి దుఃఖం, ఎంతటి ఇబ్బందులు మిమ్మల్ని అల్లుకున్నాయో నేను అర్థం చేసుకోగలను. మీరు ఒంటరిగా ఈ పోరాటాన్ని సాగిస్తున్నారని నాకు తెలుసు. మీరు నిశ్శబ్దంగా అనుభవిస్తున్న ఈ బాధలు మీలోని ధైర్యాన్ని, ఆశను పరీక్షిస్తున్నాయని నాకు తెలుసు. మీలోని శక్తిని, మీలోని ఆశను ఈ పరిస్థితులు నిరంతరం పరీక్ష పెడుతున్నాయి. మీరు అనుభవిస్తున్న ఈ బాధలన్నీ తాత్కాలికమేనని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రతి చీకటి తర్వాత వెలుగు తప్పకుండా వస్తుంది. ఇది ప్రకృతి నియమం మరియు జీవిత సత్యం. మీ జీవితంలో ఎంతటి చీకటి ఉన్నా ఒక కొత్త సూర్యోదయం కోసం వేచిచూడడం అత్యంత ముఖ్యం. ఈ చీకటి రోజులు త్వరలోనే ముగిసి ఒక కొత్త సూర్యోదయం మీ జీవితంలోకి రాబోతోంది. ఈ సూర్యోదయం మీ జీవితంలో ఒక కొత్త శకానికి ఆరంభం పలుకుతుంది. మీ మనసులో ఆర్థిక భారం, ఆందోళన, భవిష్యత్తుపై అపనమ్మకం, మీ ప్రియమైన వారితో ఉన్న బంధాలలో మనస్పర్ధలు, దూరం, ఇవన్నీ మిమ్మల్ని నిరంతరం బాధపెడుతున్నాయని నాకు తెలుసు. ఈ భావాలన్నీ మీ మనసును చుట్టుముట్టి మీలోని ఉత్సాహాన్ని తగ్గిస్తున్నాయని నాకు తెలుసు. మీ హృదయంలో పేరుకుపోయిన ఈ భారం మీ ప్రతి అడుగునూ కఠినం చేస్తోందని నేను అర్థం చేసుకోగలను. ఈ భారం మీలోని ప్రతిభను, మీ సామర్థ్యాలను బయటకు రానీయకుండా అడ్డుకుంటుంది. బహుశా మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా ఇదే భావనతో ఉండవచ్చు. మీ కళ్లలో నీళ్లు నిండి ఉండవచ్చు. మీ గుండె బరువెక్కి ఉండవచ్చు. ఈ బాధ అంతా మీ భవిష్యత్తులో రాబోయే గొప్ప ఆనందానికి ఒక పునాది మాత్రమే. ప్రతి కష్టం మీకు ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. అయితే ఈ క్షణంలో మీరు ఒంటరిగా లేరని గుర్తుంచుకోండి. మీరు పడిన కష్టాలన్నీ ఇప్పుడు సఫలం కాబోతున్నాయి. మీ వెనక ఒక గొప్ప శక్తి ఉందని మీరు విశ్వసించాలి. మీరు చేసిన ప్రతి త్యాగం, అనుభవించిన ప్రతి బాధకు ఇప్పుడు ఒక ప్రతిఫలం లభించబోతోంది. ఈ ప్రతిఫలం మీ కష్టాలన్నింటినీ మర్చిపోయేలా చేస్తుంది. కాని మీరు ఒకటి గమనించుకోండి, ఈ సమస్యలన్నీ కేవలం తాత్కాలికమే. ఈ సమస్యలు మీ భవిష్యత్తును నిర్ణయించవు. ఈ బాధల నుండి మీరు తప్పకుండా బయటపడతారని విశ్వసించండి. మీలోని అంతర్గత శక్తి మీకు మద్దతుగా నిలుస్తుంది. మీ విశ్వాసం, మీ ధైర్యం మిమ్మల్ని ఈ చీకటి నుండి బయటకు తీసుకువస్తాయి. ఈ రెండూ మీకు విజయాన్నిస్తాయి. ఇప్పుడు మీరు బాధపడాల్సిన సమయం కాదు. ఇది మీరు శక్తిని కూడగట్టుకోవాల్సిన సమయం. ఎందుకంటే భగవంతుడు మీకోసం ఒక గొప్ప శుభ సందేశాన్ని పంపిస్తున్నాడు. ఈ సందేశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ఈ సందేశాన్ని మీరు తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఈ సందేశం మీ భవిష్యత్తుకు మార్గదర్శనం చేస్తుంది.
ఈ సందేశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయగల శక్తిని కలిగి ఉంది. ఇది మీ కలలను నిజం చేసే శక్తిని ఇస్తుంది. ఈ సందేశాన్ని స్వీకరించడానికి మీరు సుముఖంగా ఉండాలి. మీ మనసును, మీ హృదయాన్ని దానికి సిద్ధం చేయాలి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. ఈ అధ్యాయం మీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఈ కొత్త అధ్యాయం మీకు అపరిమితమైన ఆనందాన్ని, విజయాన్ని తీసుకురాబోతోంది. ఇది కేవలం ఒక అధ్యాయం కాదు, మీ కలలన్నీ నిజమయ్యే ఒక నూతన ప్రయాణం. గత అనుభవాలు మరియు వాటి ప్రభావం. మీరు ఎదుర్కొంటున్న ఈ కష్టాలకు మూలాలు గతంలో చేసిన కొన్ని తప్పులలో ఉండవచ్చు. వాటి గురించి ఇక్కడ మరింత లోతుగా తెలుసుకోండి. ఈ తప్పులు మీకు ఒక పాఠాన్ని నేర్పిస్తాయి. స్నేహితుల వల్ల మోసపోవడం. జీవితంలో మనం ఎంతో నమ్మకంతో స్నేహితులను ఎంచుకుంటాం. కాని చాలా సందర్భాలలో సింహరాశివారు తమ స్నేహితుల వల్ల మోసపోయారు అని చెప్పవచ్చు. మీ అమాయకత్వం, దయ ఇతరులు ప్రయోజనం పొందడానికి కారణమయ్యాయి. మీలోని దయ, నమ్మే గుణం మరియు ఉదారతను కొందరు దుర్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. మీలోని ఈ లక్షణాలు ఇతరుల మోసాలకు గురవుతాయి. మీరు మీ స్నేహితుల కష్టాలలో తోడుగా నిలబడి వారికి ఆర్థికంగా, మానసికంగా అండగా ఉన్నప్పటికీ వారు అవసరం తీరాక మిమ్మల్ని దూరం పెట్టే సందర్భాలు చాలా జరిగి ఉండవచ్చు. ఇది మీకు మానసికంగా చాలా బాధ కలిగించి ఉంటుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా మానసికంగా కూడా చాలా బాధపడి ఉంటారు. ఈ నష్టాలు, బాధలు మీకు ఒక కొత్త పాఠాన్ని నేర్పాయి. ఈ అనుభవాలు మీలో భావోద్వేగ అపనమ్మకాన్ని సృష్టించి ఉంటాయి. ఇది మిమ్మల్ని కొత్తగా ఎవరినైనా నమ్మడానికి భయపెట్టింది. బంధువుల పట్ల అతి ప్రేమ. సింహరాశివారు తమ బంధువుల పట్ల అధికమైన ప్రేమను, అభిమానాన్ని చూపిస్తారు. వారికోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారి అవసరాలకు మీరు మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఈ స్వభావం వల్ల మీరు చాలాసార్లు నిరాశకు లోనయ్యారు. కాని ఈ అతి ప్రేమ కారణంగా చాలాసార్లు అవమానాలకు గురయ్యారు. మీ ప్రేమను వారు గ్రహించలేకపోయారు. మీరు వారికి ఏది ఇచ్చినా అది తక్కువగానే భావిస్తారు. వారి దృష్టిలో మీ త్యాగం ఎప్పుడూ తక్కువే. వారి నుంచి తగినంత గౌరవం లేదా కృతజ్ఞత పొందలేకపోవడం మీకు నిరాశ కలిగించి ఉండవచ్చు. ఇది మీకు చాలా బాధ కలిగించి ఉంటుంది. మీ సహాయాన్ని వారు తేలికగా తీసుకుంటారు. తిరిగి కనీసం ఒక మంచి మాట కూడా చెప్పకపోవడం వల్ల మీ మనసు గాయపడి ఉంటుంది. ఈ అనుభవాలు మీ వ్యక్తిగత జీవితంలో ఒక రకమైన విషాదాన్ని మిగిల్చి ఉంటాయి. ఈ బాధలు మీకు ఒక బలమైన వ్యక్తిత్వాన్ని ఇచ్చాయి. చదువును నిర్లక్ష్యం చేయడం. విద్యార్థి దశలో చాలామంది సింహరాశివారు చదువును నిర్లక్ష్యం చేసి చిన్న చిన్న ఆనందాలు వెతుక్కుంటూ జీవితాన్ని గడిపారు. భవిష్యత్తు గురించి ఆలోచించకుండా కేవలం వర్తమానంలో గడిపారు. అప్పటిలో పరీక్షలు, భవిష్యత్తు గురించి పెద్దగా ఆలోచించకుండా క్షణికావేశంలో కలిగే సంతోషాలకే ప్రాధాన్యత ఇచ్చారు. ఈ నిర్లక్ష్యం ఇప్పుడు మీ కెరీర్ లేదా ఆర్థిక స్థితిపై ప్రభావం చూపుతోంది. అప్పటి నిర్లక్ష్యం ఇప్పుడు మీ భవిష్యత్తుకు అడ్డుగా మారింది. అప్పట్లో సరైన శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఇప్పుడు తగినంత ఉద్యోగం, ఆదాయం లేకపోవడం వల్ల కష్టాలు పడుతున్నారు. ఇది మీకు ఒక గొప్ప పాఠం నేర్పింది. మీలోని అసలైన సామర్థ్యాన్ని గుర్తించడంలో మీరు ఆలస్యం చేశారు. ఇది మీకు ఒక కొత్త అవకాశాన్ని అందిస్తుంది. ఈ బాధలన్నీ మీ గత అనుభవాల వల్ల వచ్చినప్పటికీ మీరు ఇప్పుడు వాటిని సరిదిద్దుకునే మార్గంలో ఉన్నారు. ఈ గ్రహాల అనుకూలతతో మీ భవిష్యత్తును సరిదిద్దుకునే అద్భుతమైన అవకాశం మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని కొత్తగా నిర్మించుకోవచ్చు. శుభ ఘడియలు మరియు మార్పులు. న్యాయానికి అధిపతి, కర్మ ఫలదాత అయిన శనిదేవుడి మరియు ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహంతో సింహరాశివారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. ఈ మార్పులు మీ జీవితాన్ని ఒక కొత్త దశకు తీసుకువెళ్తాయి. ఈ మార్పులు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. ఈ శక్తివంతమైన గ్రహాల కలయిక మీ అదృష్టాన్ని పతాకస్థాయికి తీసుకువస్తుంది. ఈ శుభఘడియలు మీ కలలను నిజం చేస్తాయి. ముఖ్యంగా సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు మరియు పదిహేడో తేదీలు ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని ఒక గొప్ప మలుపు తిప్పబోతున్నాయి. ఈ తేదీలు మీ జీవితంలో ఒక కొత్త ఆశను నింపుతాయి. మీరు విన్నది అక్షరాలా నిజం. ఈ నాలుగు రోజులలో మూడు అద్భుతమైన అతిపెద్ద శుభవార్తలు మీకు వస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆ శుభ ఫలితాలు ఇప్పుడు మీ కష్టానికి ప్రతిఫలంగా లభించబోతున్నాయి. మీరు చేసిన కృషికి మరియు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు మీ చేతికి అందుతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఈ సమయం ఇంతటి అరుదైనది, ఎందుకంటే ఈ నాలుగు రోజులలో ఒకేసారి అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ యోగాల కలయిక మీ జీవితంలో అనూహ్యమైన మార్పులను తీసుకొస్తుంది. మీ జీవితంలో మూడు పెద్ద శుభవార్తలు. మిత్రులారా, ఈ నాలుగు రోజులు మీకు లభించబోయే మూడు పెద్ద శుభవార్తలు ఏ ఏ రంగాలలో వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శుభవార్తలు మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆశను నింపుతాయి. ఈ వార్తలు మీ మనసులోని నిరాశను తొలగించి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఒకటి. ఆర్థిక మరియు కుటుంబ జీవితం. ఆర్థిక ప్రణాళికలు. ఈ నాలుగు రోజులలో మీరు మీ ఆర్థిక ప్రణాళికలపై దృష్టి పెట్టడం చాలా అవసరం. గ్రహాల స్థానాల ప్రకారం మీరు ఆర్థికంగా గొప్ప విజయాలు సాధిస్తారు. మీరు ఏ ఆర్థిక నిర్ణయం తీసుకున్నా అది మీకు లాభాన్ని తెచ్చిపెడుతుంది. మీ పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. మీ ఆదాయం పెరిగి మీ ఆర్థిక భారం తగ్గుతుంది. పెద్దల ఆశీస్సులు. మీ పనులలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఇది మీ పురోగతికి మరింత సహాయపడుతుంది. వారి సలహాలు, సూచనలు మీకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. మీ తల్లిదండ్రులు మరియు పెద్దల ఆశీస్సులు మీకు రక్షణగా ఉంటాయి. మీరు వారి మార్గదర్శకత్వంలో ముందుకు సాగుతారు. సమస్యలకు పరిష్కారం. మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఈ నాలుగు రోజులలో పరిష్కారమవుతాయి. మీ మనసులోని ఆందోళనలు తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. మీరు నిశ్చింతగా మీ పనులపై దృష్టి పెట్టవచ్చు. మీరు చాలా కాలంగా పరిష్కరించలేని సమస్యలకు ఒక స్పష్టమైన మార్గం దొరుకుతుంది. బంధాలలో మాధుర్యం. బంధువులతో ఉన్న విభేదాలు, మనస్పర్ధలు తొలగిపోతాయి. సంబంధాలలో మళ్లీ ప్రేమ, మాధుర్యం పెరుగుతాయి. మీ కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. మీ ప్రియమైన వారితో మీరు గడిపే సమయం మరింత ఆనందంగా ఉంటుంది. ఆర్థిక మెరుగుదల.
చాలా కాలంగా ఆగిపోయినా లేదా ఎక్కడైనా చిక్కుకున్న డబ్బు తిరిగి వస్తుంది. మీరు దానిపై ఆశ వదిలేసినా మీ కొద్దిపాటి ప్రయత్నంతో అది మీ చేతికి అందుతుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరుస్తుంది. మీ ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. పిల్లల వైపు నుండి శుభవార్త. మీ పిల్లల నుండి ఏదైనా శుభవార్త లభించి ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఇది మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. వారి విజయం మీకు గర్వకారణంగా ఉంటుంది. వారి ఎదుగుదల మీకు ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపార పురోగతి. వ్యాపారం చేస్తున్న వారికి ఇది ఒక స్వర్ణ సమయం. మీ వ్యాపారం పగలు రెట్టింపు, రాత్రి నాలుగు రెట్లు పురోగతి సాధిస్తుంది. షేర్ మార్కెట్, ఎలక్ట్రానిక్స్, కళ, ఆభరణాలు, ఆహారం వంటి రంగాలలో భారీ లాభాలు కలుగుతాయి. మీరు ఊహించని లాభాలను పొందుతారు. మీ వ్యాపారం కొత్త శిఖరాలను చేరుకుంటుంది. కొత్త ప్రారంభాలు. కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి ఇది సరైన సమయం. అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు సాగండి. మీ కొత్త ప్రయాణం విజయవంతంగా మొదలవుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. రెండు. వ్యక్తిగత ఎదుగుదల మరియు జాగ్రత్తలు. ప్రణాళికల రహస్యం. మీరు ఏ పని చేయాలనుకున్నా మీ లక్ష్యాలను ఎవరికీ చెప్పకండి. మీ ప్రణాళికలు లీకయ్యే అవకాశం ఉంది. మీ దయ మరియు ఉదారమైన స్వభావం కారణంగా ఇతరులు మీ నుండి ప్రయోజనం పొందవచ్చు. అందువల్ల మౌనంగా మీ పని చేసుకోండి. విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ విజయం గురించి ఇతరులకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ విజయాలు మీ గురించి మాట్లాడతాయి. ఆత్మవిశ్వాసం పెంచుకోండి. మీ ప్రతిభ మరియు సామర్థ్యాలు ప్రజల ముందు వెల్లడవుతాయి. మీలోని కళాత్మక ఆసక్తి పెరుగుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఈ నాలుగు రోజులు మీలో ఒక కొత్త శక్తి ప్రసారమైనట్లు అనిపిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగి మీరు మరింత ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు మీ సామర్థ్యాలను పూర్తిస్థాయిలో ఉపయోగించుకుంటారు. పెట్టుబడులు పెట్టడానికి సరైన సమయం. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ నాలుగు రోజులు చాలా మంచివి. మీరు చేసిన పెట్టుబడి భవిష్యత్తులో మీకు భారీ లాభాలను ఇస్తుంది. కళ్ళు మూసుకుని పెట్టుబడి పెట్టినా లాభం కలుగుతుంది. మీరు దీర్ఘకాలిక ప్రయోజనాలను పొందుతారు. ఇది మీ భవిష్యత్తుకు ఆర్థిక భద్రతను ఇస్తుంది. ప్రవర్తనలో జాగ్రత్త. ఈ సమయంలో మీ ప్రవర్తనను ముఖ్యంగా కుటుంబ సభ్యులు, పిల్లల పట్ల మంచిగా ఉంచుకోవాలి. మీ మాటలు ఎవరినీ బాధపెట్టకుండా చూసుకోవాలి. లేకపోతే సంబంధాలు చేదుగా మారవచ్చు. బయట కూడా మీ ప్రవర్తన మంచిగా ఉంటేనే మీకు లాభం కలుగుతుంది. మీ మర్యాదపూర్వక ప్రవర్తన మీకు గౌరవాన్ని తెస్తుంది. మీరు ప్రజల మనసులలో స్థానం సంపాదించుకుంటారు. మూడు. ప్రేమ, వివాహం మరియు సంబంధాలు. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయం చాలా శుభప్రదం. మీ ప్రేమను వ్యక్తపరచండి. అది త్వరలో వివాహబంధంగా మారే అవకాశం ఉంది. అపార్థాలు తొలగిపోతాయి. మీ సంబంధం మరింత బలపడుతుంది. మీ మధ్య ప్రేమ, విశ్వాసం పెరుగుతాయి. వివాహ శుభఘడియలు. అవివాహితులకు పెళ్లికి సంబంధించిన శుభవార్త లభిస్తుంది. మీకు నచ్చిన జీవిత భాగస్వామి లభించే పూర్తి యోగం ఉంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామిని కలుసుకునే అవకాశం ఉంది. మీ జీవితంలో ఒక కొత్త బంధం మొదలవుతుంది. వైవాహిక జీవితం. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు తొలగిపోయి సంబంధం మరింత బలపడుతుంది. పరస్పర సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. మీ వైవాహిక జీవితం మరింత ఆనందంగా, సంతృప్తికరంగా ఉంటుంది. సంతాన భాగ్యం. సంతానం కోసం ఎదురుచూస్తున్నవారికి ఈ నాలుగు రోజులు శుభవార్త తీసుకువస్తాయి. ఇంట్లో పసిపిల్లల అల్లరితో కూడిన ఒక చిన్న అతిథి రాకకు సంబంధించిన శుభ సూచనలు లభిస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ఇది మీ కుటుంబానికి అపరిమితమైన ఆనందాన్ని ఇస్తుంది. పరిహారాలు మరియు సూచనలు. ఈ అరుదైన శుభ సమయం పూర్తి ప్రయోజనం పొందడానికి ఈ కొన్ని పరిహారాలను తప్పక పాటించండి. ఈ నియమాలు మీ అదృష్టాన్ని మరింత పెంచుతాయి. అన్నదానం. ఈ నాలుగు రోజులలో ఆకలితో ఉన్న ఐదుగురికి అన్నం పంచిపెట్టండి. ఇది మీకు శుభాన్ని, అదృష్టాన్ని తెస్తుంది. పేదవారికి ఆహారమివ్వడం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయి. ఇది మీకు అపరిమితమైన పుణ్యాన్ని ఇస్తుంది. సానుకూల ఆలోచనలు. మీ జీవితంలో సానుకూల ఫలితాలు పొందడానికి ఎప్పుడూ సానుకూలంగా భావించండి. మీ ఆలోచనా విధానమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. నిరాశ చెందకుండా ఆత్మవిశ్వాసంతో ఉండండి. మంచి ఆలోచనలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ మనసులో సానుకూలత నింపుకోండి. ధ్యానం మరియు యోగా. రోజూ ధ్యానం, ప్రాణాయామం, యోగా మరియు ఉదయం నడక వంటివి చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ మనసుకు శాంతి లభిస్తుంది. ఇది మీలోని శక్తిని, ఏకాగ్రతను వృద్ధి చేస్తుంది. మిత్రులారా, ఈ నాలుగు రోజులు మీకు అదృష్టవంతమైనవి. ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. మీకు లభించే ఏ అవకాశాన్ని వదలకండి. మీరు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి. మీ కలలు సాకారం చేసుకోవడానికి ఇది ఒక అరుదైన అవకాశం. వీడియో చూసిన సింహరాశి మిత్రులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదములు. ఈ నాలుగు రోజులు మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు శుభప్రదంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ శుభఘడియలు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలకాలని ఆశిస్తున్నాను. చివరగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా జై మా లక్ష్మి, జై శనిదేవ్ అని రాయండి. వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ పవిత్రమైన మంత్రం మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. సింహరాశి గురించి మరొకసారి తెలుసుకోవాల్సిన విషయాలు. సింహరాశికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశివారు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటారు. ఒకటి, ధైర్యవంతులు మరియు ఆత్మవిశ్వాసం. సింహరాశివారు సహజంగానే ధైర్యవంతులు. కష్టాలు వచ్చినా సవాళ్లను ఎదుర్కోవడానికి వెనుకాడరు. తమ సామర్థ్యాలపై వారికి పూర్తి నమ్మకం ఉంటుంది. ఈ లక్షణమే వారిని నాయకులుగా చేస్తుంది. వారు తమ నిర్ణయాలను ధైర్యంగా తీసుకుంటారు. రెండు, నాయకత్వ లక్షణాలు. ఈ రాశివారు పుట్టుకతోనే నాయకులు. తమ చుట్టూ ఉన్నవారిని ప్రభావితం చేయగలిగే శక్తి వీరికి ఉంటుంది. వీరు ఏదైనా పనిని చేతిలోకి తీసుకుంటే దానిని పూర్తి చేసే వరకు వదలరు. తమ అభిప్రాయాలను స్పష్టంగా, ధైర్యంగా వ్యక్తపరుస్తారు. వీరు సంస్థలు లేదా బృందాలకు నాయకత్వం వహించడంలో చాలా సమర్థులు. మూడు, ఉదార స్వభావం మరియు దయ. సింహరాశివారు చాలా ఉదారంగా ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారి దయ, స్నేహపూర్వక స్వభావం కారణంగా చాలామంది స్నేహితులను సంపాదించుకుంటారు. కాని కొన్నిసార్లు ఈ ఉదారతను ఇతరులు దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. అందుకే ఎవరిని నమ్మాలో, ఎవరికి సహాయం చేయాలో జాగ్రత్తగా ఉండాలి. నాలుగు. ప్రతిభ మరియు సృజనాత్మకత. వీరిలో కళాత్మక ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని సృజనాత్మకంగా, ప్రత్యేకమైన పద్ధతిలో చేయడానికి ప్రయత్నిస్తారు. తమ ప్రతిభను, సామర్థ్యాలను ఇతరుల ముందు ప్రదర్శించడానికి ఇష్టపడతారు. సంగీతం, నృత్యం, రచన, చిత్రలేఖనం వంటి రంగాలలో వీరు రాణించే అవకాశముంది. ఐదు. గౌరవం మరియు గుర్తింపు. సింహరాశివారు గౌరవాన్ని, గుర్తింపును చాలా కోరుకుంటారు. తాము చేసే పనులకు ప్రశంసలు, కీర్తి లభించాలని ఆశిస్తారు. అందుకే తమ పనిని అత్యుత్తమంగా చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తారు. వారు తమ కీర్తి ప్రతిష్టల విషయంలో ఎటువంటి రాజీ పడరు. ఆరు. ప్రేమ మరియు సంబంధాలు. ఈ రాశివారు తమ ప్రేమ సంబంధాలలో చాలా విశ్వసనీయంగా, నిజాయితీగా ఉంటారు. తమ ప్రియమైన వారిని సంతోషంగా ఉంచడానికి ఏదైనా చేస్తారు. కాని బంధువులతో కొన్నిసార్లు మనస్పర్ధలు రావచ్చు. తమ భాగస్వామి పట్ల ప్రేమను, అంకితభావాన్ని ప్రదర్శిస్తారు. ఏడు. ఆర్థిక వ్యవహారాలు. ఆర్థిక విషయాలలో వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. సంపాదించడం, ఖర్చు చేయడం రెండింటిలోనూ వీరు సమర్థులు. కాని కొన్నిసార్లు అధిక ఖర్చు చేసే అలవాటు ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం కోసం పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఎనిమిది. ఆరోగ్యంపై శ్రద్ధ. సింహరాశివారు ఆరోగ్య విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. మానసిక ఒత్తిడి, రక్త సంబంధిత సమస్యలు వంటివి వారిని బాధించవచ్చు. అందుకే క్రమం తప్పకుండా వ్యాయామం, ధ్యానం చేయడం చాలా అవసరం. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తొమ్మిది. వృత్తి మరియు కెరీర్. సింహరాశివారు వృత్తిలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. నాయకత్వ స్థానాలలో, రాజకీయాలు, వ్యాపారం, వినోదం వంటి రంగాలలో వీరు బాగా రాణిస్తారు. వీరి కఠోర శ్రమ, అంకితభావం వారికి విజయాన్ని అందిస్తాయి. పది. ఆలోచనలలో దృఢత్వం. సింహరాశివారు తమ ఆలోచనలలో, నిర్ణయాలలో చాలా దృఢంగా ఉంటారు. ఒకసారి ఒక పని చేయాలని నిర్ణయించుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. వారిని ఆ నిర్ణయం నుండి వెనక్కి మళ్లించడం చాలా కష్టం. ఈ దృఢత్వం వారికి లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. పదకొండు. ప్రయాణంపై ఆసక్తి. వీరికి ప్రయాణమంటే చాలా ఇష్టం. కొత్త ప్రదేశాలను సందర్శించడం, కొత్త సంస్కృతులను తెలుసుకోవడం వారికి చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ ప్రయాణాలు వారికి కొత్త అనుభవాలను, జ్ఞానాన్ని అందిస్తాయి. పన్నెండు. సహాయం స్వీకరించడంలో ఇబ్బంది. సింహరాశివారు ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడతారు. కాని తాము ఇతరుల నుండి సహాయం తీసుకోవడానికి ఇష్టపడరు. వారి ఆత్మగౌరవం, స్వయం సమృద్ధి స్వభావం దీనికి కారణం. సహాయం అడగడం వారి బలహీనతగా భావిస్తారు. ఈ లక్షణాలు సింహరాశివారి వ్యక్తిత్వాన్ని బలంగా ప్రతిబింబిస్తాయి. ఈ రాశివారు తమ జీవితంలో విజయాన్ని, కీర్తిని సాధించడానికి ఈ లక్షణాలను సరైన విధంగా ఉపయోగించుకోవాలి.